హాయ్ అండి, నేను మీ పావని. ఈరోజు మా పెద్దబావ వెంకట్రావు గారి అబ్బాయి సాయి రాకేష్ మొదటిసారి ayyappa స్వామి మాల వేశారు. సో ayyappa స్వాములందరినీ పిలిచి వైభవంగా గ్రామస్తులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ padipuja మహోత్సవం జరుపుకోవటం, అందరం దూర ప్రాంతాల్లో ఉన్న ఈరోజు కలిసి సంతోషంగా గడపటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ padipuja మహోత్సవానికి ఈ గ్రామంలో ఉండే స్వాములే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే స్వాములు కూడా వచ్చి అంగరంగ వైభవంగా padipuja మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ padipuja మహోత్సవానికి మా పెద్దబావు గారు కండాపు గోవిందరావు గారు కుటుంబ సమేతంగా రావటం, వారిని ఈ విధంగా కలవటం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎంతో నియమనిష్టలతో ప్రొద్దున నుంచి కుటుంబ సభ్యులంతా పూజా ఏర్పాట్లలో పాల్గొన్నారు. ఇక్కడ నాకు అనిపించిన ఒక విషయం ఏంటంటే, ఈ పూజలో ముఖ్యంగా కుటుంబ సభ్యులు, స్నేహితులు మధ్య ఐక్యత, స్నేహాన్ని పెంచడంతో పాటు మనకు ఆధ్యాత్మిక శాంతి, ఆనంద అనుభూతి కలుగుతుంది కదా. మనసు ఎంతో ప్రశాంతంగా, తేలికగా కూడా మారుతుంది. స్వామివారి పడిపూజలో ముఖ్యంగా పద్దెనిమిది కలశాలు ఏర్పాటు చేసి వాటికి ఇలా పూజ చేసి తర్వాత స్వామివారికి నైవేద్యం, అభిషేకం చేసి అన్ని నియమాలతో పూజను పూర్తి చేస్తారు. ఈ పడిపూజలో పద్దెనిమిది మెట్లను ayyappa స్వామికి ప్రతీకగా భావిస్తారు. ఈ దీక్ష నలభై ఒక్క రోజుల్లో పూర్తయిపోతుంది అనుకునే కంటే ఇదే ఆధ్యాత్మికత మన నిత్య జీవితంలో ప్రతిరోజు అలవర్చుకుంటే చాలా మంచిది అని నా అభిప్రాయం. గుర్తుగా ఉంటుందని వీడియో షూట్ చేశానండి. సో మీలో ఎంతమంది ఇలా జరుపుకుంటారో కామెంట్లో చెప్పేయండి.
సో.
అందరూ కలిసి ఉన్న ఈ బ్యూటిఫుల్ మెమరీని కెమెరాలో బంధించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోలో మీ ఫ్యామిలీ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Keep smiling. నేను మీ పావని. Thank you. Bye.